Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కొత్తపేట మండలం వానపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీతో పసవమైందని రాష్ట్ర tdp ఉపాధ్యక్షులు, నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ bandaru satyananda rao అన్నారు. వానపల్లి గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి సత్యానందరావు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం వానపల్లి గ్రామం నుండి జనసేన తరపున సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసిన సిద్ధబత్తుల సత్యనారాయణ మరియు ఇళ్ల కృష్ణార్జునరావు, వాసం శెట్టి ధనరాజు, అప్పలి పల్లంరాజు, రాయుడు రత్నంరాజు, పట్టా ధర్మరాజు, ముళ్ల రాంబాబు, మట్టపర్తి సుబ్రహ్మణ్యం, సిద్ధల పళ్ళం శెట్టి, నెదునూరి దొరబాబు, గనిశెట్టి సత్తిపండు, చెవ్వాకుల వెర్రియ్య, అప్పారిరాజు, చీకరమిల్లి వెంకట్రావు గార్ల ఆధ్వర్యంలో 250 మంది వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి సత్యానందరావు కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రాష్ట్రంలోని కొత్తపేట నియోజకవర్గంలోనూ వైసీపిని ఇంటికి సాగనంపడమే కార్యకర్తల లక్ష్యంగా తీసుకోవాలని సూచించారు. తద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించవచ్చని తెలిపారు. పార్టీలో చేరిన అందరికీ సాధారణంగా స్వాగతం పలుకుతూ అందరికీ పార్టీలో ప్రాముఖ్యత కల్పిస్తామని అన్నారు. వానపల్లి గ్రామం నుండి వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే గ్రామం నుండి గతంలో కంటే ఎక్కువ మెజారిటీ వస్తుందని ఏ విధమైన సందేహం లేదని, గెలిచిన తర్వాత నా బాధ్యత నేను నిర్వర్తిస్తానని, వానపల్లి గ్రామాన్ని అభివృద్ధి వైపు పరుగు పెట్టిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గంలోని 4 మండలాల tdp నాయకులు, అలాగే వానపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున మహిళలు, యువత పాల్గొన్నారు.
మీరు వచ్చి.
నుంచి 1000 వరకు మీకు మెజార్టీ ఇవ్వగలుగుతాం సార్ అన్నాను, గుర్తుందో లేదో సార్. కానీ పొరపాటున మాకు 21, 22 ఓట్లు తగ్గా 800కి. నేను చాలా ఈరోజు కూడా బాధపడతా ఉన్నాను, ఎందుకు వైఫల్యం చెందాము అనేటువంటిది. ప్రతి నాయకుడు కూడా ఎందుకు ఈ వైఫల్యం చెందామని ఆలోచన చేసే నాయకులే మా గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా. కాబట్టి మీరు
యేసుబాబు గారు, సిద్ధుల సత్యనారాయణ గారు, సిద్ధుల ఏడుకొండల గారు, is రాజు గారు, సత్యనారాయణ గారి చేతుల మీదుగా కోరుతున్నాం. పెద్దలు రమేష్ గారు, శేఖరమణి వెంకటరావు గారు, శేఖరపల్లి రాంబాబు వెంకటరావు గారు, మాజీ పంచాయతీ సభ్యులు గారు, సరేలా గారు, వారు కూడా వేదిక రాకపోతున్నాం. మట్టపల్లి సుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా కోరుతున్నాం వేదిక మీద. వానపల్లి పార్టీలో చేరుతున్న సందర్భంగా మల్లాడి రఘు గారు, మల్లాడి సుబ్బారావు గారు, వీరికి కండువాలు వేయించుకున్నాం. వారందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు నెక్స్ట్ సుబ్బారావు చెందినటువంటి పెద్దలందరూ కూడా పార్టీలో చేరుతున్నారు. వారందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ మాజీ గారు అంబడి అర్జునరావు గారు, పల్లి సత్యనారాయణ గారు, నరసింహరాజు గారు, అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఒకసారిగా పార్టీలోకి వారిని ఆహ్వానిస్తున్నాం. తర్వాత కొద్ది పరసయ్య గారు, వీరందరికీ తెలుగుదేశం పార్టీ ఆహ్వానం. కొత్తపాడు గ్రామ మిత్రులు, పెద్దలు, సోదరులు వీరందరికీ వానపల్లి గ్రామం నుంచి.
ఎప్పుడు కూడా రెండు దఫాల్లో కూడా మంచి మెజార్టీని ఇచ్చి ఏ విధమైన పోటీ వచ్చినా నన్ను ఆదరించింది. దాన్ని నేను మర్చిపోలేను, దాన్ని కాపాడుకుంటాను. ఇంకా ఈ వానపల్లి గ్రామ రుణం తీర్చుకోవడానికి భవిష్యత్తులో మీరు ఇచ్చే అవకాశంతో ఎన్నో విధాలుగా గ్రామాభివృద్ధికి, మీ అందరి అభివృద్ధికి పాటుపడతానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ అవకాశం రేపు దగ్గరలోనే ఉంది.
మీ అందరి ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదంతో తెలుగుదేశం జనసేన పార్టీ రేపు అధికారాన్ని కైవసం చేసుకోవడానికి ఎన్నికలే తరువాయి తప్ప ఎప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాబోతా ఉందనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నా. దానికి ప్రజలను చైతన్యవంతం చేయాలి. ఎందుకంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి పాలన గురించి, జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలన గురించి, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి అవినీతి దోపిడీ కార్యక్రమాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అందరికీ కూడా తెలిసిన విషయమే ఏ విధంగా ఉంది ఈ పరిపాలన. దగ్గర దగ్గర 5 సంవత్సరాలకు 3 నెలలు తక్కువగా ఈ సంవత్సరాల్లో ఉన్నాం పరిపాలన. ఏముంది గర్వకారణం? అంతా కూడా సర్వనాశనం. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పాలయ్యారు, అన్ని వ్యవస్థలు కుదేలయ్యాయి. ఆనాడు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అన్నాడు, అన్నొస్తే అంతా మార్చేస్తానన్నాడు, మాట తప్పను మడమ తిప్పను అన్నాడు, నేను ఉన్నాను విన్నాను అన్నాడు. అందరూ ఒక్క ఛాన్సే కదా అంటున్నాడు, జగన్ రావాలి కావాలి అంటున్నారు, ఒక్క ఛాన్సే కదా అని ఆ మాయ మాటలకి మైమర్చారు. ఆ ఒక్క ఛాన్స్ తోటి అందరికీ ఈ విధమైన ఇబ్బంది వస్తుందని ఆ ఒక్క వ్యక్తి వల్ల.